సత్య, ధర్మ,
బాస్,
బాస్.
మీరు వెళ్ళిన పని ఏమైందిరా?
అలా నువ్వు చెప్పిన పని సాధించుకొచ్చామన్నా.
శభాష్ సత్య, శభాష్. మీలాంటి నమ్మిన బంటులు నాకు ఉన్నంత వరకు ఈ చీకటి సామ్రాజ్యానికి మకుటము లేకుండా పరిపాలిస్తానురా. ధర్మ,
అన్నా, ఆఫీసర్లన్నీ అడ్డంగా నరికి మనకు కావాల్సిన కాగితాలన్నీ తీసుకొచ్చామన్నా.
శభాష్ ధర్మ, శభాష్. నీ శక్తి యుక్తి నాకు తెలుసురా. అందుకే మీరు వెళుతున్నారు అంటే ఆ పని తప్పక అవుతుందని నా నమ్మకమురా.
ఈ నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయం బాస్.
అన్నా, అనాథలుగా రోడ్లెంబడి తిరుగుతున్న మమ్మల్ని ఆదరించి అన్నం పెట్టిన దేవుడు అన్నా నీవు.
సత్య,
బాస్, బాస్.
రే, మీలాంటి నమ్మకస్తులు నాకు అండగా ఉంటే ఈ సిగడి సామ్రాజ్యమే కాదురా, ఈ యావత్ ప్రపంచాన్ని నా గుప్పట్లో పెట్టుకునే ఆటాడించుకుంటానురా.
అన్నా, మీ పేరు వింటే సప్త సముద్రాలు ఉప్పొంగిపోతాయి.
అన్నా అన్నా మీరు వస్తున్నారంటే జ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నారన్నా జనం.
సత్య, ధర్మ, నేను చెప్పేది బాగా వినండి.
బాస్,
ఈరోజు రాణి మాలినీదేవి వజ్రహారాన్ని ప్రజా సదస్సు కోసం మ్యూజియంలో ఉంచుతున్నా. దానిని, ఆ వజ్రహారాన్ని మనం సొంతం చేసుకోవాలి.
దానివల్ల మనకేమిటి లాభం బాస్?
బాస్, చాలా రిస్క్తో కూడిన పని బాస్.
ధర్మ, సత్య, అది అది ఎంత రిసుకైన పనైనా సరే ఈ మల్లన్న ఈ మల్లన్న చిటుక వేస్తే తన సొంతం అవ్వాల్సిందేరా.
బాస్,
అది మన సొంతమైన మరుక్షణం ఈ శత్రు దేశాల వాళ్ళు కొన్ని కోట్లు పెట్టి దాన్ని కొంటారు.
మీ ఆలోచన అవ- అవాహం బాస్.
బాస్, ఆ వజ్రాన్ని ఎలా అయినా సంపాదించాలి బాస్.
సత్య,
బాస్,
ధర్మ,
బాస్,
నేను చెప్పేది మీరు బాగా వినండిరా. అది మన ఆ వజ్రహారాన్ని మన సొంతమైతే ఈ ప్రపంచ దేశాలలో నన్ను మించిన కోటీశ్వరుడు ఎవ్వడు ఉండడురా. సత్య,
బాస్, మన మిత్రుడు శివారెడ్డి నిన్ను కలవాలని ఫోన్ చేశాడా?
సత్య,
బాస్,
శివారెడ్డి, మహేంద్ర మనకు రెండు కళ్ళు లాంటి వాళ్ళురా. వాళ్ళిద్దరి సహాయంతోనే ఈ చీకటి సామ్రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నానురా. ఆ ఆ త్వరలోనే ఎలక్షన్ వస్తుంది అని నాకు తెలిసినది. మన ఆ ఎలక్షన్కు శివారెడ్డి నుంచోంటున్నాడు. అందుకే ఆ ఇద్దరికి నాతో పెద్ద పని ఉందిరా.
అలా ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకుల దగ్గర నుండి రౌడీల వరకు మనము చెప్పిందే వేదం.
అన్నా, సిటీలో పేరు పొందిన పొలిటీషియన్ నాయకులందరితో మనకు పని ఉందన్నా. ఈ సందర్భం ఈ సమయంలోనే వారి సహాయంతో ఆ వజ్రహారాన్ని సాధించాలన్నా.
ధర్మన్న, ధర్మ, సత్య,
బాస్
బాస్
దాన్ని ఎలాగైనా మనం సొంతం చేసుకుంటాం. అది పక్కన పెట్టు. ఆ మహేంద్ర ఆ మహేంద్రను తీసుకువచ్చి ఆ వజ్రహారాన్ని చుట్టూ కొన్ని వందల మంది కాపలా ఉన్న పోలీసులని హతమార్చే నేను తెస్తానురా. సత్య, ధర్మ,
బాస్,
బాస్
ఈ ఆనంద సమయములో మన లెక్స్ పాపతో ఇద్దరూ ఇందు చేసుకోండిరా. ఏ.
అలాగే బాస్.
అలాగే బాస్.